Welcome to Ramoj TV. Anantha municipality mayor మార్పు తప్పదా? మేయర్ పదవి నలబోలు శ్రీలక్ష్మికి దక్కేనా? అనంతపురం నగరంలో మున్సిపాలిటీ కార్పొరేషన్ మేయర్ మార్పు తప్పదా అంటే తప్పదు అనే సంకేతాలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులతో పాటు మిగిలిన పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీలోకి చేరటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే తాజాగా అనంతపురం నగరంలో కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సముఖంగా ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు విశ్వసనీయ సమాచారం. ఇదే జరిగితే అనంతపురం నగరంలో మేయర్ పదవి నలబోలు శ్రీలక్ష్మికి దక్కే అవకాశం ఎక్కువగా ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తన వర్గానికి ఈ అవకాశం ఇవ్వనున్నట్లు చర్చలు జోరుగా జరుగుతున్నాయి. దగ్గుపాటి ప్రసాద్కి టికెట్ ప్రకటించిన రోజు నుండి శ్రీలక్ష్మి భర్త నలబోలు మధురాయల్ వెన్నంటి ఉండి ఎన్నికల గెలుపుకి కృషి చేయటంతో పాటు బలమైన బలిజ సామాజిక వర్గం కావడంతో శ్రీలక్ష్మికి కలిసి వచ్చే అంశం.